హాయ్ అండి, అందరికీ నమస్తే. పొటాటో చిప్స్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బంగాళదుంపతో తయారు చేసిన చిప్స్ పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా బంగాళదుంపలకు పొట్టు తీయాలండి. చూడండి, ఈ విధంగా ఇలా మొత్తం పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలండి. బంగాళదుంపలు కట్ చేయడానికి ఇలాంటి స్లైసర్ తీసుకుంటున్నాను నేనైతే. ఒకే సైజులో వస్తాయండి, చాలా బాగా సన్నగా కట్ అవుతుంది కదండి. ఆలు చిప్స్కి ఇదైతే బెటర్ అండి. ఆలు చిప్స్ చేసుకోవడానికి ఈ స్లైసెస్ కంపల్సరీ ఉండాలండి. చూడండి, ఇలా మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. నేను చేసే విధంగా చేయండి, ఎలాంటి డౌట్ లేకుండా చేసేస్తారు, చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు వాటర్ తీసుకొని వాటర్లో టూ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఉప్పు వేసి ఇప్పుడు ఆలు చిప్స్ వేసుకోవాలండి. ఇలా కట్ చేసినవన్నీ వేసుకోవాలి ఈ విధంగా. ఫ్రెండ్స్, రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలండి ఆలు చిప్స్, అప్పుడే స్టార్చ్ మొత్తం పోతుందండి. ఈ బంగాళదుంప ముక్కలకి స్టార్చ్ మొత్తం పోయే వరకు ఇలా శుభ్రంగా కడగాలండి. ఉప్పు నీళ్ళలో పది నిమిషాలు నానబెట్టాలండి, స్టార్చ్ మొత్తం పోతుందండి. పది నిమిషాలు నానబెడితే చూడండి ఈ విధంగా. ఇప్పుడు వేరే బౌల్లో వేసుకుందామండి. చూడండి, ఇలా వాటర్లో వేసి ఇలా క్లీన్ చేసుకోవాలండి. వాటర్ మొత్తం వైట్ కలర్ ఉండాలండి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంట్లో చేసుకుంటే ఇలానే చేసుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. బయట షాప్లో చేసినట్టు చేస్తే మనకు రావండి. ఇంట్లో ఇలానే చేసుకోవాలండి. చూడండి, ఇలా బయట వాటర్ ఇలా ఉండాలండి. ఇప్పుడు ఒక క్లాత్ పైన కట్ చేసి పెట్టుకున్న బంగాళ ముక్కలని క్లాత్ పైన ఒక్కొక్కటిగా ఇలా పెట్టుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక టవల్ తీసుకొని ఇలా తడి లేకుండా ఇలా తుడవాలండి. చూడండి, ఏ తేమ లేకుండా మొత్తం ఇలా తుడవాలండి. చూడండి, ఈ విధంగా ఆరిపోయాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని వన్ స్పూన్ ఉప్పు వేసి ఇలా కలుపుకోవాలండి. ఇది పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఆలు చిప్స్ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ కావాలండి. హీట్ అయిన తర్వాతనే ఆలు చిప్స్ వేసుకోండి. చూడండి, నేనైతే ఆయిల్ బాగా వేడి చేసిన తర్వాతనే ఒక్కొక్కటిగా ఆలు చిప్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలానే చేసుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, థర్టీ సెకండ్స్ కలపొద్దండి ఈ చిప్స్ని. ఇలా మర్రేసుకోవాలి చిప్స్ అన్నీ.
చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ సిమ్ములో పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఉప్పు నీళ్ళు వన్ స్పూన్ వేసేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత క్రిస్పీగా అవుతున్నాయో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు తీసేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఆలు చిప్స్. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసే విధంగా చేయండి, పర్ఫెక్ట్గా చేస్తారండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలు చిప్స్ ఒక ప్లేట్లో వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని చిప్స్ ఇలానే చేసుకోవాలండి. ఆలు చిప్స్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కంపల్సరీ వేడిగా ఉండాలండి. బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే చిప్స్ వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత స్టవ్ సిమ్ములో పెట్టి ఫ్రై చేసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, రెడీ అండి ఆలు చిప్స్. ఇప్పుడు కొంచెం కారం వేసి ఇలా కలుపుకోవాలండి. మనం ఇందాక ఉప్పు నీళ్ళు వేసి ఫ్రై చేసుకున్నాం కదండి, అలా కూడా తినొచ్చు. సాల్ట్ చిప్స్ చాలా బాగుంటాయి. కారం కావాలనుకుంటే మీరు ఇలా ఇలా కొంచెం కారం వేసుకోండి. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా అయ్యాయో. చూడండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఇంట్లో చేసుకుంటే హెల్తీ కదండి. ఇలా ట్రై చేయండి. బయట కంటే ఇంట్లో చేసిన చిప్స్ ఆరోగ్యానికి చాలా మంచివండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి. ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి.